మనశ్శాంతి కోసం వెళ్ళి పక్షుల దగ్గర వీక్షించే ఒక మంచి ప్రదేశంలో ఉండేది. అది ఏలూరు జిల్లా కైకలూరు నియోజకవర్గం కైకలూరు మండలం ఆటపాక గ్రామంలో ఉన్న పక్షుల కేంద్రంలో చూసుకుంటే ఇది యథార్థంగా జరుగుతున్న విషయమే. మనుషులు ఎన్నో ఇదిలకి గురైన సందర్భాల్లో కూడా తన మనశ్శాంతి కోసం వెళ్ళి కూర్చుని అక్కడ పక్షుల కేరింతల్ని, అదేవిధంగా పక్షులు చేసే అలజడిని, సందడిని చూసి మనశ్శాంతి చక్కగా లోనవుతూ గురవకుండా ఉంటారు. అలాంటి సందర్భంలో ఈరోజు ఈ ప్రభుత్వాలు ఈ పక్షుల కేంద్రం పైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆటపాకలో ఉన్న పక్షుల కేంద్రం వివిధ రకాల పక్షులు, పెలికాన్ పక్షులు కానీ వివిధ దేశాల నుంచి కూడా వలస వచ్చి ఇక్కడ అవి నివాసం ఉంటున్నాయి. ఈ పర్యాటకులకు కూడా సౌకర్యార్థం అక్కడ రూములు అరేంజ్మెంట్ చేయడం కానీ, అదేవిధంగా వారికి వసతులు సహకరించడంలో కూడా ప్రభుత్వాలు చేయాలి. దీనిలో దృష్టిలో ఉంచుకుని కూడా ఇక్కడున్న ప్రాంతం కూడా పర్యాటక కేంద్రంగా ఎదిగితే చాలా వరకు నిరుద్యోగ సమస్య పోతుంది. ఎందుకంటే ఈ పర్యాటకులు వచ్చే సంఖ్య పెరిగితే ఇక్కడ బడ్డీ కొట్లు కానీ, అదేవిధంగా హోటల్స్ కానీ, అదేవిధంగా రెస్టారెంట్లు కానీ అవి ఎందుకంటే బిజీగా అవటం వల్ల ఇక్కడ సంపాదన కూడా వస్తుంది.